హాయ్ అండి, అందరికీ నమస్తే. I am Aruna, welcome to my channel Aruna's official. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చేసి మా ఊర్లో గ్రామ దేవతకి శిలా ప్రతిష్ట జరుగుతుంది అని చెప్పేసి ఆల్రెడీ మీకు ముందు వీడియోలోనే చెప్పేశానండి. సో మేమైతే శిలా ప్రతిష్ట ఫస్ట్ రోజే మేమైతే వెళ్ళిపోయామండి. సెకండ్ డే ఏం జరుగుతుంది అనేది మీకు షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మేము నైట్ వెళ్ళాం కాబట్టి మాకు డే అంతా ఏం జరిగిందో మాకు అంత క్లియర్గా తెలీదు. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ మేము చూడలేదు. ఫస్ట్ టైం మా ఊర్లో నేను దగ్గరుండి ఎక్స్పీరియన్స్ చేశానండి. సో ఇదంతా మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే ప్రెస్ చేసేయండి. మన వీడియోస్ అనేవి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఓకేనా? ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్క ఇంటికి గ్రామ దేవతని ఊరేగిస్తారన్నమాట. వెహికల్ మీద తీసుకొని వచ్చి, అంటే ట్రాక్టర్ మీద తీసుకొని వచ్చి, ఇలా ఎంతమంది ఊర్లలో చేస్తారో నాకైతే తెలీదు. మా ఊర్లో అయితే ఇలా చేశారు అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ చూసారు కదా, పసుపు నీళ్ళు, ఆకు ఒక్క, టెంకాయ, కడ్డీలు, కర్పూరం ఇలా అంతా మేము అరేంజ్ చేసుకొని పెట్టుకొని ఉన్నామన్నమాట గ్రామ దేవత కోసం. మేము మార్నింగ్ రెడీ అయ్యేంత టైం అయితే మాకు అంతగా ఉండదండి. పిల్లల్ని అయితే మంచిగా రెడీ చేస్తాము. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడంతా మా రిలేటివ్స్ పిల్లలే అన్నమాట. ఇంకా వాళ్ళందరి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకోవట్లేదు. కొంతమంది వీడియోస్కి ఎక్స్పోజ్ అవ్వాలనుకోవట్లేదు. సో వాళ్ళ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయను. సో ఇది వచ్చేసి నా ఫ్యామిలీ అని నేనైతే ఒక్క మాటలో చెప్పగలను. ఓకేనా? ఇంకా ఇక్కడ వచ్చేసి మా పిల్లల్ని అయితే మేము రెడీ చేస్తూ ఉన్నాము. చాలా మంచిగా అనిపించిందండి. అందరూ హాయ్ చెప్తున్నారు. హాయ్ చెప్పండి అంటే అందరూ నోటితో అంటున్నారు అనమాట, హాయ్ హాయ్ అని చెప్పేసి. చాలా ఫన్నీగా ఉండిందండి. కామెడీగా నవ్వుకున్నాము కొద్దిసేపు. ఇంకా వాళ్ళందరికీ జడలేసి మంచిగా రెడీ చేసి ఇంకా ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట. అలా సరదాగా ఉంటుందిలేండి. పిల్లలతో చాలాసేపు ఆడుకున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మా పాపకి మేము కోన్ పెడుతున్నామండి. మా చెల్లి ఒక హ్యాండ్కి పెట్టింది, నేను ఒక హ్యాండ్కి పెట్టాను. చాలా బాగా అనిపిస్తుందండి. ఎందుకంటే మేము వెళ్ళాము అంటే ఏదైనా ఫంక్షన్ ఉందనుకోండి, ఖచ్చితంగా వెయిట్ చేస్తారు. మా వాళ్ళే లేండి, ఎవరో ఉండరు. నా బంధువులు, నా సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఇలా వెయిట్ చేస్తూ ఉంటారు అనమాట. అంటే పెద్దమ్మ వాళ్ళు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు కోన్ పెట్టించుకోవాలన్నట్టుగా. ఇంక మేము వెళ్ళామంటే ప్రతి ఒక్కరికి పెడతానండి నేనైతే. నేనేం మెహందీ ఆర్టిస్ట్ ఏం కాదు, బట్ నేను వాళ్ళందరికీ కోన్ పెడతానన్నమాట. మంచిగా నాకు వచ్చిన డిజైన్స్ చిన్న చిన్నవి వేస్తాను. దాన్నే వాళ్ళు ఒక ఏం చెప్పాలి, మంచిగా ఎంజాయ్ చేస్తారండి, బాగా పెట్టించుకుంటారు. అంటే కొంతమంది బాగా పెట్టరు, కొంచెం ఫిస్టేజ్గా ఫీల్ అవుతారు కదా. వీళ్ళు అలా కాదు, మా బంధువులు నా వాళ్ళే. ఇంకా వాళ్ళు ఖచ్చితంగా నేను ఎలా పెడితే అలానే పెట్టించుకుంటారండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, అందరూ బయటికి తెచ్చి పెట్టేసుకున్నాము. మంచిగా రెడీ అయి ఉన్నారు అందరూ. నేనేం అంత మంచిగా రెడీ అవ్వలేదు, అందుకే నా ఫేస్ చూపించట్లేదు మీకు. ఓకేనా? ఇంకా ఇక్కడ వచ్చేసి మా గ్రామ దేవతని మా ఇంటి దగ్గరికి అయితే తీసుకొస్తున్నారండి. ప్రతి ఒక్కరింటి దగ్గరికి ఇలా తీసుకొస్తుంటారనమాట. చూడండి, బకెట్లో అయితే ప్రతి ఒక్కరింటి దగ్గరికి తీసుకొస్తారు.
సో ఇక్కడ చూసారు కదండి, అలా చేస్తారన్నమాట. ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరికి గ్రామ దేవతను తీసుకొని వచ్చి ఇలా పూజించి తీసుకొని వెళ్తారు. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ప్రతిసారి చిన్న బొమ్మను తీసుకొచ్చేవాళ్ళు, బట్ ఇప్పుడు మాత్రం చూడండి డైరెక్ట్గా విగ్రహాన్ని తీసుకొచ్చారు. ఎంత హ్యాపీ అనిపించింది అంటే అంత హ్యాపీ అనిపించింది నాకైతే. నేనైతే లిటరల్గా ఎంత ఏడవాలో అంత ఏడ్చేసానండి. ఇంకా నేను మాటల్లో చెప్పుకోలేను దీన్ని. బట్ నేనైతే చాలా ఎక్స్పీరియన్స్ చేశానండి. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇంకా ఏంటంటే నేను నా కళ్ళారా చూశాను, నా చేతులతో కొన్ని కొన్ని పనులైతే నేను చేశాను. ఇలాంటి అవకాశం నాకు లైఫ్లో దక్కుతుందో లేదో నాకైతే తెలియదండి. పోను పోను వీడియోస్లో నేను చూపిస్తాను, మీతో క్లియర్గా షేర్ చేస్తాను. నేను ఏం చేశాను అనేది కూడా మీకుతో చెప్పుకుంటాను, ఓకేనా? నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించిందండి. ఇది మాటల్లో అయితే నేను అసలు చెప్పలేను. ఇంకా మా ఊరు వాళ్ళైతే నా వీడియోస్ ఎక్కువగా చూస్తున్నారు. వాళ్ళందరూ చెప్పారు, ఇవన్నీ నువ్వు యూట్యూబ్లోనే పెట్టు, మంచిగా ఉంటుంది, అందరూ చూస్తారు అని చెప్పేసి. నేను కూడా మీ వీడియోస్ చూస్తున్నాను అని చెప్పేసి కొంతమంది సజెస్ట్ చేస్తుంటే నాకైతే హ్యాపీ అనిపించింది. ఇంకా మా ఫ్యామిలీ అంతా కూడా కనిపించారండి. మా వదిన వాళ్ళందరిని కూడా మీకు ఈ వీడియోలో చూపించాను. ఇంకా నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది ఆ రోజు. ఇంకా మాటల్లో వెలకట్టలేనండి ఆ టైంలో. ఇంకా ఇక్కడ టైం వచ్చేసి 3 అయిపోయిందండి. ఇంకా బిట్వీన్లో ఏమీ వీడియోస్ అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే ఫ్యామిలీస్ అందరూ వచ్చి ఉంటారు కదా, మంచిగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటాము. కొంతమందిని వీడియోస్లో ఎక్స్పోజ్ చేయలేము. సో అలాంటి వాళ్ళని ఇంకా ఇప్పుడైతే నా సిస్టర్స్ వాళ్ళు కదా, ఇంకా వాళ్ళని తనైతే చూపించాను. ఇక్కడ వచ్చేసి మా చెట్లు అన్నమాట. వీటిలన్నిటికీ మేము పూలు కోసి అల్లుకోవాలన్నమాట నైటు పూజ కోసం. ఇంకా ఇక్కడైతే ఇలా కోస్తూ ఉన్నాము. కోసేసి అన్నిటినైతే అల్లుకున్నామండి. ఇంకా అల్లుకున్న తర్వాత మేమంతా కొన్ని కొన్ని పెట్టుకుంటాము. మరి ఏమి ఎక్కువ పూలు పెట్టుకోవాలని అయితే ఏముండదండి, కొన్ని పూలే వస్తాయి. ఇంతకుముందు అయితే చాలా చెట్లు ఉండేది, అక్కడైతే గ్యాప్ కనిపించుంటుంది మీకు ఇంతకుముందు. అక్కడైతే మాకు ఎక్కువ చెట్లు ఉండేయండి. బట్ ఇప్పుడు మాత్రం చూడండి కొన్ని పూలే కాసాయి. చాలా బాధ అనిపించింది. రీసెంట్గానే అండి మా అమ్మ వాళ్ళు కొట్టేశారు చెట్లన్నీ, అంటే ఇల్లు రీమోడలింగ్ చేస్తున్నారండి. ఇంకా దానివల్ల చెట్లన్నీ కొట్టేశారు, కొంచెం అడ్డం వస్తునేసరికి. చాలా చెట్లు అయితే ఉన్నాయండి మా ఇంట్లో, బట్ కొట్టేశారు. చాలా బాధేసింది. వాటిలో కూడా వీడియో తీసుకుందాము అనుకున్నాను.
బట్ కుదరలేదండి, ఇట్స్ ఓకేలేండి. అంటే చాలా రోజుల నుంచి అనుకున్నాను మా చెట్లన్నీ ఒకసారి వీడియో తీయాలి అని చెప్పేసి. ఇంకా ఇల్లు రీకన్స్ట్రక్షన్ వల్ల అమ్మ వాళ్ళ చెట్లు అయితే కొన్ని కొట్టేశారులేండి, it's okay. But నేను ముందు ఒక హ్యాండ్ చూపించాను కదా, అది వచ్చి నా హ్యాండే అండి. నేను కంకణం కట్టించుకున్నాను. ఇప్పుడైతే మా ఊర్లో హోమం చేస్తారనమాట అమ్మవారికి. సో ఇక్కడ చాలామంది అయితే పార్టిసిపేట్ చేశామండి, చాలా హ్యాపీ అనిపించింది. దగ్గరుండి పాలాభిషేకం కూడా నేను చేశాను. ఇవన్నీ మీతో ముందు వీడియోస్లో షేర్ చేసుకుంటాను. ఓకేనా? ఇదేనండి ఇవాళ వ్లాగ్. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి.